హలో గైస్, నేను మీ వెంకట్. ఈరోజు మనం కుంభమేళకి అయితే వెళ్ళబోతున్నాం గైస్. దాని గురించి అయితే ముందుగా మనం కొన్ని సామాన్లు అయితే ప్రిపేర్ చేసుకోవడం జరిగింది డిమార్ట్కి వెళ్ళి. చూడండి గైస్, ఇప్పుడు మనం నైట్ అయితే బయలుదేరుతున్నాం గైస్ కుంభమేళాకి. వైజాగ్ విశాఖపట్నం టు కుంభమేళ ఉత్తరప్రదేశ్ యూపీకి అయితే వెళ్ళడం జరుగుతుంది గైస్. చూడండి ఇక్కడ రోడ్లు ఏ విధంగా ఉన్నాయో. మనం ఇప్పుడు ఘాట్ రోడ్ ద్వారా ప్రయాణం అయితే చేయబోతున్నాం గైస్. చూడండి, ఇది వచ్చేసి ఒడిశా ఒక ఘాట్ రోడ్డు. ఒడిశాలో అయితే ఉన్నాం గైస్ ప్రజెంట్ మనం. ఘాట్ రోడ్డు చాలా డేంజర్గా ఉంది గైస్. చూడండి, ప్రయాగరాజ్ కుంభమేళాకి అయితే వెళ్తున్నాం గైస్ మనం ఇప్పుడు. చూడండి గైస్, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ చేస్తున్నాం. మనం అయితే ఇప్పుడు కుంభమేళాకి అయితే వెళ్ళడం జరుగుతుంది గైస్. దారిలో అయితే కారు అయితే సైడ్కి ఆపుకొని బ్రేక్ఫాస్ట్ రెడీ చేసుకుంటున్నాం. బ్రేక్ఫాస్ట్ తినేసి మళ్ళీ బయలుదేరుతాం గైస్.
అది మడత పెట్టి దీనికి
చిన్న పిచ్చేస్తుందిరా. అనిపిస్తుంది.
తర కూడా చూడలేను కాబట్టి లేటరా, తర కూడా చూడలేను కాబట్టి లే.
చూడలేదా? ఊర్ల మీద ఇంగ్లీష్ పేరు రావట్లేదు.
ఇంగ్లీష్లో రాయలే సులభం.
మాయా ప్రాజెక్ట్ కేంద్రం మాయా.
ఎన్ని వాళ్ళు కడుతుండ్రు మాయా?
ఒరే కొండపడు రోడ్డు పోతే పక్కన వాళ్ళు కడుతుండ్రు.
కొండచర్య విరిగి పడిపోయినందుకు కడతాను.
రోడ్డుకి.
అదే రోడ్లోంచి వెళ్తున్నాం మనం.
అదే రోడ్డు అమ్మ పక్కన రోడ్డు.
అయితే జారిపోయాం, అందులో దొడ్డు వచ్చేస్తాం. వారంటే వెళ్ళాం.
తరగడమ్మ ఇప్పుడు తరగడ చచ్చిపోయినందుకు ఏడదు, కారు పోయినందుకు ఏడుతుంది.
కరువు చచ్చిపోతే.
మాయా సంబల్పూర్.
సంబల్పూర్ 220.
సంబల్పూర్.
బలంగిరి 220.
మంచిగా లేదురా ఇక్కడ. అడవైనా పోయి.
కొండల మీద లేరా, ఊర్లోకి వచ్చేస్తున్నాం.
ఏదైతే తెలుసా, ఆపేస్తుంది కొండ. చెట్ల మీద పడిపోతుంది కదా కింద దగ్గర రోడ్ల మీద.
చెట్ల మీద కనపడాలి కదరా, చెట్ల మీద ఎక్కడ ఉంది?
చెట్లు లాగేస్తా నీకు మంచిగా.
ఎక్కడైనా సులభ నీరేటి పడేది ఏదో ఉంటే ఆపరా, బాత్రూమ్కి వెళ్ళొద్దాం.
అలా చేద్దాం.
మించిన తిన్నా సరే.
రాదేంటి?
గాలి కనపడదా?